హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం vizagలో ఉండే మోస్ట్ ఇంపార్టెంట్ బీచ్ల్లో ఒకటైన రిషికొండ బీచ్ గురించి తెలుసుకుందాం. చూడండి, ఈవినింగ్ టైంలో ఇది ఎంత కోలాహలంగా, ఎంత హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు కదా. మీరు ఎప్పుడైనా రిషికొండ బీచ్కి వెళ్ళారా? ఈసారి వైజాగ్ వెళ్తే మాత్రం తప్పకుండా ఈ బీచ్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది ఇది. ఇక్కడ చాలా విశేషాలు ఉన్నాయండి. ఆర్కే బీచ్లో లేని ఎన్నో రకాలైన స్పెషాలిటీస్ ఇక్కడ ఉన్నాయి. ఇది మంచి పిక్నిక్ స్పాట్ కూడా, ఎందుకంటే బీచ్ ఒడ్డునే ఉండే ఈ మామిడి చెట్ల దగ్గర మనం డే టైం అంతా ఉండొచ్చు, ఆడుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఈవినింగ్ టైంలో చక్కగా ఈ బీచ్లో మనం వాటర్లో ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, అందరూ ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారో. చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి ఇక్కడ హ్యాపీగా ఆడుకుంటున్నారు. మరి ఏంటి స్పెషాలిటీ అంటే, మీరు లాంగ్లో చూస్తున్నారు కదా, ఇక్కడ లోతు అనేది చాలా తక్కువ అండి. ఫ్లాట్గా ఉంటుంది సముద్రం అంతా కూడా. ఎవరికైనా సముద్రం అంటే భయమైనా కూడా ఇక్కడ ఈజీగా మనం ఈ వాటర్ని ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, ఎక్కడ మీకు లోతు ఇక్కడ ఎక్కువ ఉందేమో అనిపించేట్టు ఎక్కడ మనకు కనిపించదు. అందుకే ఎవరైనా స్నానం చేయాలన్నా వాటర్లో ఆడుకోవాలన్నా ముందుగా ప్రిఫర్ చేసేది ఈ రిషికొండ బీచ్నే. ఏ ఏజ్ వాళ్ళైనా ఇక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, లాంగ్లో మనకి చక్కగా కనబడుతుంది. చిన్న చిన్న పిల్లలు కూడా చక్కగా వాటర్లో ఆడుకుంటున్నారు. ఇక్కడ కేవలం లోతు తక్కువే కాదండి, ఇక్కడ మనకి బోటింగ్ కూడా ఉందండి. చూడండి, లాంగ్లో మీకు కనబడుతుంది, ఎవరో విజిటర్స్ బోటింగ్కి వెళ్తున్నారు. మనకి ఆర్కే బీచ్లో అయితే ఈ సౌకర్యం మనకి లేదు. చూసారా, ఎవరో వచ్చేస్తున్నారు బోటింగ్ నుంచి. కొంచెం దూరం లోపలికి వెళ్ళి మళ్ళీ మనం వచ్చేయచ్చు. ఇక్కడ మూవీ షూటింగ్స్ కూడా చాలా అవుతుంటాయి. ఇక్కడ ఉన్న ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మనకి టైడ్స్ అనేవి చాలా లో హైట్లో వస్తాయి. ఇక్కడ చూడండి, మనకి ఏమైనా స్నాక్స్ కావాలన్నా కూడా హాయిగా దొరుకుతాయి. చూడండి, చల్ల గాలి వేస్తుంటుంది. చక్కగా ఎక్కువ ఎండ ఉన్నప్పుడు చెట్ల దగ్గర ఎంజాయ్ చేయొచ్చు. ఎండ తగ్గిపోయిన వెంటనే మనం బీచ్లో హ్యాపీగా ఆడుకోవచ్చు. ఇక్కడ మీకు ఇంకో వ్యూ పాయింట్ చూపిస్తాను. చూడండి, ఎంతవరకు లోపటి వరకు బోటింగ్ వెళ్తుందో.
చూసారు కదా, చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది ఇక్కడ బోటింగ్ అయితే. ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మనం ఎక్కడి నుంచి ముందు చూసామో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది స్టోన్స్ ఎక్కువగా ఉంటాయి, మనం ఫొటోస్ తీసుకోవడానికైనా వీడియోస్కైనా ఈ లొకేషన్ చాలా బాగుంటుంది. చూడండి, లాంగ్లో కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి మీకు చూపించాను. ఇప్పుడు ఇది next view point, most exciting and important view point ఇదేనండి. అలా నడుచుకుంటూ వస్తే మనం ఇక్కడ చూడండి, అక్కడ ఏదో షూటింగ్ కోసం ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి ఆ బోట్లో. ఇలా వస్తే మనకి ఎక్కువగా స్టోన్స్ అనేవి ఇక్కడ ఉంటాయి. దీంట్లో ఫొటోస్ అయినా వీడియోస్ అయినా తీసుకోవచ్చు. అంటే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ న్యాచురల్ ఫెన్సింగ్ అండి. అంటే నేచరే మనకు ఒక ఫెన్సింగ్ని ఏర్పాటు చేసింది. చూసారు కదా, స్టోన్స్ కనిపిస్తున్నాయి ఒడ్డు నుంచి మనకి. అంటే ఇక్కడ మనకి ఎవరైనా సరే టైడ్స్లో గబుక్కుని లోపలికి వెళ్ళిపోతాం అనే భయం ఏం లేకుండా హ్యాపీగా ఇక్కడ చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, అటువైపు ఇటువైపు రెండు వైపులకి మధ్యన నేచర్గా ఒక బ్రిడ్జ్ అనేది ఏర్పాటు చేసినట్టుంది చూసారా. ఇది ఎవరు అయితే ఏర్పాటు చేయలేదంటే అది నేచురల్గా అలాగా ఉంది. చూడండి, అటు అటు కొంతమేర సముద్రం ఉంది కదా, అలాగే ఇటు సైడ్ కూడా మధ్యలో కట్ చేసినట్టుగా ఆ చివరి వరకు మనం కావాలంటే వెళ్ళొచ్చు. అటు చూడండి, ఇలాగ మధ్యలో కొంతమేర మనకి స్టోన్స్ అనేవి ఉన్నాయి. అంటే ఈ రాళ్ళ మధ్యలో నుంచి మనకి వాటర్ అనేది గబుక్కుని మనకి అట్లా లాక్కెళ్ళిపోకుండా చాలా హ్యాపీగా ఇక్కడ మనం ఎంజాయ్ చేయొచ్చు భయం లేకుండా. చూడండి, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. బోటింగ్ పాయింట్ అయిపోయిందండి, హ్యాపీగా బయటకు వచ్చేస్తున్నారు ఎవరు. ఇప్పుడు మనం ఇటు వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. యాక్చువల్గా అయితే చాలా డిఫికల్ట్గా ఉంటుంది. చూడండి, కొన్ని కొన్ని రకాల స్టోన్స్ మధ్యన అయితే అసలు గ్యాప్ కూడా లేదు కాలు పెట్టడానికి. అలాగే చివరి వరకు వెళ్తున్నారు, వస్తున్నారు. అక్కడ ఫొటోస్ అయితే చాలా బాగుంటాయి, తీసుకోవచ్చంట. నేనైతే అక్కడికి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాను కానీ పూర్తిగా వెళ్ళలేకపోవచ్చు, కొంచెం దూరం మాత్రమే వెళ్ళగలను. చూడండి ఎలా ఉన్నాయి స్టోన్స్. కాలు పెట్టడానికి కూడా ఈవెన్గా అసలు ఎక్కడ కొన్ని కొన్ని చోట్ల అసలు ఛాన్సే లేదు. చూడండి, ఇక్కడ వైద్యకైతే నేను రాగలిగాను. మీరు ఒకవేళ కనుక vizag ఎప్పుడైనా వెళ్తే ఈ బీచ్ని కంపల్సరీగా చూడండి. మీరు వెళ్ళగలిస్తే చివరి వరకు వెళ్ళి చక్క ఫోటోలు వీడియోస్ తీసుకుంటే మంచి మెమరీస్ ఇవి.
బాగుంది కదా ఆర్కే బీచ్ కంటే ఈ రిషికొండ బీచ్ అయితే మనకి చక్కటి వ్యూ పాయింట్. ఈ మెమరీస్ అయితే చాలా బాగున్నాయి నాకు. అదండి రిషికొండ బీచ్ విశేషాలు. మీకు నచ్చితే మీరు కూడా విజిట్ చేయండి. Thank you for watching.